గురుకుల పాఠశాలలో చదువుతున్న పదిహేను సంవత్సరాల విద్యార్థినిని హాస్టల్ భవనంపై నుంచి కింద పడి గాయాల పాలైన ఘటన రామాయంపేట కస్తూరి హాస్టల్లో చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన కోమటిపల్లి హాస్టల్లో పదో తరగతి చదువుతున్న అదే గ్రామానికి చెందిన విద్యార్థికి తోటి విద్యార్థులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆవేశంతో తోసివేయడంతో రెండవ అంతస్తు నుంచి కింద పడ్డంతో ఎడమకాలు చెయ్యి విరగడంతో పాటు తల పగిలి తీవ్ర గాయాలైంది. కుటుంబ సభ్యులకు కూడా చెప్పకుండా ప్రైవేట్ హాస్పిటల్ తరలించినట్లు అక్కడ వారు చేతులు ఎత్తేయడంతో సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇవ్వకుండా ఇక్కడికి తరలించారని బాధితురాలి కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. బాధిత విద్యార్థికి తల్లిదండ్రులు లేరని, కేవలం నానమ్మే విద్యార్థిని ఆలన పాలన చూస్తున్నట్లు వెల్లడించారు. తన మనవరాలికి మంచి వైద్యం అందించి తగిన న్యాయం చేయాలని బాలిక నానమ్మ రాములమ్మ విజ్ఞప్తి చేస్తుంది.
గాంధీ నేనేం చెప్తున్నా మేడం, గాంధీలో కాదు, గాంధీ కాదు, ప్రైవేట్లో ఏడైనా చూపించండి మీరు అని చెప్తున్నా నేను.
ప్రైవేట్లో అంతా ఇళ్ళ ఇలువ ఉండదు. ప్రైవేట్లో అంతా పది రూపాయలు పెడితే కాబట్టి పట్టించుకుంటారు.
అవును మేడం,
పది రూపాయలు పెట్టడానికి.
గవర్నమెంట్ మీ పై అధికారులతో మాట్లాడే.
నా మీద ఇట్లా నేను చదివి మంచి మార్క్స్ తెచ్చుకున్నాను, నా మీద పగబట్టి దొబ్బేసిరు అని చెప్పింది వాళ్ళతోటి. చెప్తే వాళ్ళు రాసుకురు, నా సైన్ కూడా తీసుకురు. నువ్వేం కావాలంటే వాళ్ళ పెద్దమ్మని వాళ్ళ నానమ్మ ఉంది. అమ్మాయి అక్కడనే చదువుకుంటుంది కుమ్మడిపల్లిలో. మేము ఆ కుమ్మడిపల్లికి వెళ్ళి రాంపేట తీసుకుపోయి అక్కడ నుంచి అంబులెన్స్లో సిద్దిపేట తీసుకుపోయారు. అక్కడ నుంచి నేను వాళ్ళిద్దరే ఉన్నారని ఇబ్బంది అవుతుందని ఇక్కడ తీసుకురమ్మన్నా సార్.
ఇప్పుడు వాళ్ళు వార్డెన్ ఆమె వచ్చింది కదా, ఆమెను ఒకసారి మాట్లాడుతున్నా.
కావచ్చు.
లేలే ఆయన.
నేను మేడం మెచ్చుకుంటుంది, మమ్మల్ని తిడుతుంది అనేసి అమ్మాయిని వెనకకి నెట్టేసిరు. అంటే ఎవరు అని క్లారిటీగా అమ్మాయి చూడలే, కింది పడిపోయింది కదా సార్, చూడలే, అమ్మాయిని నెట్టేసారు.